హాయ్, హలో అండి, నమస్తే. Badminton champion PV Sindhu wedding సెలబ్రేషన్స్కి సంబంధించి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో కొన్ని విజువల్స్ మీరు ఈ వీడియోలో చూసేయండి. బ్యాడ్మింటన్ ఛాంపియన్ PV Sindhu తన పెళ్లిలో మళ్లీ వార్తల్లోకొచ్చింది. షట్లర్ సంగీత వేడుకకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తనదైన శైలి, ఆహ్లాదకరమైన కదలికలతో ఆటను ఉర్రూతలూగించే PV Sindhu పచ్చని ఆకుపచ్చని గౌనులో అందంగా కనిపిస్తుంది. ఈ గౌనును అబూజాని, సందీప్ ఖోస్లా ఇద్దరూ కలిసి డిజైన్ చేశారట. ఈ బ్యాక్లెస్ గౌన్ ధరించి ఆమె ఎంతో అందంగా కనిపించారు. అంతేకాదు, పసుపు ఫంక్షన్, పెళ్లి కూతురు ఫంక్షన్ ఫోటోలలో కూడా సింధు చాలా అందంగా మెరిసిపోతూ కనిపించారు. ఒక్కో ఈవెంట్కు ఒక్కోలా డిజైన్ చేసిన బట్టలను ధరించి ఫ్యాషన్ ప్రియులను ఫుల్ ఖుషీలో ఉంచుతున్నారు PV Sindhu దంపతులు. 2 ఏళ్ల క్రితం అక్టోబర్లో మేమిద్దరం కలిసి ఓ విమానంలో ప్రయాణించాం. ఆ ప్రయాణం తర్వాత మా మధ్య సాన్నిహిత్యం పెరిగింది. మేం చాలా దగ్గరయ్యాం. అదంతా లవ్ ఎట్ ఫస్ట్ సైట్లా అనిపించింది అంటూ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో PV Sindhu తన హస్బెండ్ గురించి చెప్పుకొచ్చారు.